హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు నేను చూపించే దేవాలయము శ్రీ భద్రకాళి దేవాలయం వెనుక వైపు కాపువాడలోని శ్రీ భద్రితటకాంజనేయ స్వామి శ్రీ శివపంచాయతన దేవాలయం అండి. ఈరోజు మనం చూసే దేవాలయాలు ఇవి. భద్రకాళి వెనక వైపు ఉంటుందండి, కాపువాడని ఎత్తులో ఉంటుందండి. పక్కనే నరసింహస్వామి గుడి కూడా ఉంటుందండి, అది ఒకసారి చూపిస్తా నేను. ఈ లోపల బ్రహ్మసూక్త శివలింగం అండి. మేమందరము కలిసి ఒక పది మంది కలిసి వచ్చామండి ఈ దేవాలయానికి. చాలా బాగుంది. ఇక్కడ హోమం చేసేది, నవగ్రహాలు, నంది, ఎదురుగుండా శివుడండి. లోపల చాలా బాగుంది. శివలింగం కూడా పెద్దగా ఉంది. మామూలు శివలింగాల గుళ్ళో కన్నా కొంచెం పెద్దగా ఉంది. ఇదిగోండి, శివుణ్ణి దర్శించుకోండి. పక్కనే వినాయకుడు కూడా ఉన్నాడు. మేము దర్శనం చేసుకొని హనుమంతుడి దగ్గరికి వెళ్ళామండి. మనం కాపువాడ నుంచి అని కూడా వెళ్ళొచ్చండి. భద్రకాళి టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత వెనక నుంచి కూడా ఈజీగా వెళ్ళొచ్చు, నడుచుకుంటా వెళ్ళొచ్చు గుడి నుంచి, భద్రకాళి గుడి నుంచి ఈ దేవాలయానికి. చాలా బాగుందండి. ఇవి నవగ్రహాలు చిన్నగా ఉన్నాయి కానీ నవగ్రహాలు కూడా బాగున్నాయి, తిరగడానికి కూడా బాగుంది. ఇవి హనుమంతుడు అండి. ఈ హనుమంతుడి దగ్గర పూజ చేయించుకొని ఈరోజు మార్నింగే చందనం అభిషేకం చేశారట. చందనం వేసి తమలపాకులు ఉన్నాయండి అన్నీ. మాకందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చారు. అక్కడి నుంచి వెనక వైపు అండి, ఇది గుడి వెనక వేప చెట్టు, రావి చెట్టు, రెండు చెట్లు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడండి. చాలా బాగుంది. ఇది భద్రకాళి గుడి నుంచి చుట్టూరు వెనక నుంచి వస్తే ఉంటుంది కదండి గుడి. ఇది భద్రకాళి చెరువు అండి. ఇది ఈ చెరువు అంతా చూసి చాలా ప్రశాంతంగా ఉందండి, పీస్ఫుల్గా ఉంది. చాలాసేపు ఇక్కడే కూర్చున్నాం. ఇగోండి ఈ మా సేవా గ్రూప్ అండి ఇదంతా. మేము ఒక పది పదిహేను మంది ఉన్నాం. అందరము కలిసి గుళ్ళ కానీ ఇంకా ఎటు వెళ్ళమండి, ఎక్కువ గుళ్ళకి వెళ్తూ ఉంటాం. మొన్న భద్రకాళి సేవకు కూడా వీళ్ళు రెండు సార్లుగా వచ్చాం విడివిడిగా. మేమేనండి అంతా. నమస్తే.